అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మన జీవితంలో మన యొక్క దినాన్ని అనుగ్రహించినందుకు ముందుగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. మరి ఈరోజు ఆదివారం కనుక మీ మీ మందిరాలకు వెళ్తున్నారా? ఒక్కొక్కరికి ఒక్కొక్క టైము ఉండవచ్చు. ఏ సమయమైనా కూడా మందిర సమయానికి మనం వెళ్ళి ఆయన సన్నిధిలో ఆయన ఆరాధించుకోవడం చాలా ప్రాముఖ్యం కదండి. ఆయన సన్నిధిని మాత్రం కోల్పోయే వారంగా ఎవరు ఉండకూడగా మీ మీ సన్నిధానాలకు ప్రతి ఒక్కరూ వెళ్ళండి. ఆయన సన్నిధిలో ఆనందం మనకు ఉంటుంది. ఆయన సన్నిధిలో ఆయన ఆరాధించడం ద్వారాగా మనకి సంతోషం ఉంటుంది. ఆయన ఆరాధించే భాగ్యాన్ని కోల్పోవద్దండి ఎవరు కూడా. అందరూ మీ మీ మందిరాలకు వెళ్ళండి. ఈరోజు దేవుని యొక్క అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకునే ముందు తల ఉంచి ప్రార్థన చేస్తుంది. మహాగణుడ మహోన్నతుడ తండ్రి, ఇంతవరకు కాచి కాపాడేందుకు కృతజ్ఞతలు. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించి దీవించి ఆశీర్వదించండి. యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈరోజు దేవుని యొక్క అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకుందామండి. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము మొదటి వచనం అండి. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము మొదటి వచనము. యెహోవా వాక్కు ఇదే, నా మందలో చేరిన గొర్రెలను నశింపజేయుచు చెదరగొట్టు కాపరులకు శ్రమ. ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరుల, కాపర్లకు శ్రమ అని ఇక్కడ సెలవు. ఏ కాపర్లకి అంటే దేవుని మార్గంలో ఉన్న బిడ్డల్ని చెదరగొట్టే దైవజనులు చాలా మందిని చూస్తున్నాం. దేవుని పిలుపు ఉండే వాళ్ళు ఉన్నారు, పిలుపు లేని వారు కూడా ఉన్నారండి. మీ వల్లే నా నామానికి దూషణ అని ఆయన సెలవిచ్చారండి. దేవుని యొక్క అమూల్యమైన మాటలు సెలవిస్తున్నాయి. దేవునికి అవమానకరంగా మారుతున్నామేమో ఒకసారి మనం మనం సరిచేసుకోవాలండి. అనేక మంది కాపరులుగా ఉండడానికి ఇష్టపడుతున్నారు. నిజమైన కాపరి ఆయనేనండి. ఆయన ఎన్నిక అనేది చాలా గొప్పది కదా ప్రియ ఆత్మీయ జనాంగమా. అయితే కాపర్లు రెండు రకాలండి. ఒక కాపరి, గొర్రెల కాపరి ఏం చేస్తాడండి? పులి వచ్చినా లేక ఇంకేదైనా వచ్చినా ఏదైనా జంతువు ఆ గొర్రెల్ని మేకపిల్లల్ని కూడా తినడానికి చూడడానికి వస్తే తన ప్రాణాన్ని అడ్డుపెట్టి కాపాడుతండి. అదే జీతగాడైతే ప్రాణాన్ని దక్కించుకోవడానికి పారిపోతాడు. ప్రియాత్మీయ జనాంగమా, చెదరగొడుతున్నారంటండి. కాపరులు చెదరగొడుతున్నారు, చెదిరిపోతున్నారు. గొర్రెలు అంటే మనమేనండి. ప్రజలని గొర్రెలతో ఇక్కడ పోల్చాడండి.
ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన యొక్క మాటలతో మనము ఆయన చెప్పిన అమూల్యమైన వాక్యాన్ని తెలియపరిచి దేవుని వాక్యంలో బలపరిచే వారంగా ఉండాలి. కానీ ప్రతి ఒక్కరి హృదయాలను చెదరగొట్టే వారంగా మనం ఉండకూడదండి. మందలను అంటే దేవుని సన్నిధికి వెళ్తున్న బిడ్డల్ని చెదరగొట్టే కాపరులు ఎవరైతే ఉంటారో వారికి శ్రమ. కాపరి అంటే సంఘాన్ని కట్టుకునేవాడు, కాపరి అంటే సంఘాన్ని కాచుకునేవాడు. కాచుకునే వ్యక్తులుగా మనం ఉండాలి. అటువంటి రీతిగా ఉండాలండి. చెదరగొట్టాలని ఒక గుంటనక్క పొంచి ఉందండి. ఆ గుంటనక్క ఎవరో తెలుసుకుని ఆ గుంటనక్కని పట్టుకొని గొర్రెలను కాపాడుకోవడమే కాపరి యొక్క ముఖ్య లక్షణం అండి. చెదరగొట్టే కాపరులుగా ఉన్నామా, లేకపోతే గొర్రెలను ఒక చోటకు చేర్చి కాపాడి వారిని సంరక్షించే కాపరులుగా ఉన్నామా? ఏ కాపరిగా ఉన్నామనేది మనము చూసుకోవాలండి. ఆయన చెదరగొట్టే కాపరులకు శ్రమ. ఏ కాపరికి శ్రమ అంటే మన దేవుని మందిరానికి వచ్చే బిడ్డలు ఎవరైతే చెదరగొట్టే వారంగా ఉంటారో ఆ కాపరులకు శ్రమ అండి. కాపరి నిన్ను నీవు కట్టుకుంటున్నావా? సంఘాలను కట్టుబడే వారంగా ఉంటున్నావా? కాపరే కాదండి, సంఘంలో ఉన్న బిడ్డలు కూడా చాలామంది ఏం చేస్తున్నారంటే సంఘాన్ని చెదరగొట్టే వారంగా ఉంటున్నారండి. సంఘాన్ని చెదరగొట్టే వ్యక్తులుగా మనం ఉండకూడదండి. నీవు వెళ్ళే సంఘం ఏదైనా సరే అది దేవుని చేత ఏర్పరచబడిన సంఘము అయితే బలపరచండి. బలపరచబడి నీవు బలపడితే అందులో అనేక మందిని బలపరచండి. ప్రియ ఆత్మీయ సహోదరి సహోదర, ఆదివారము దేవుని యొక్క మందిరానికి వెళ్ళి ఆయన ఆరాధించుట ఎంతో ప్రాముఖ్యమండి. ఆయన ఆరాధించే భాగ్యము లేక అనేక మంది ఎంతో రోధిస్తున్నారు. ఆయన ఆరాధించే భాగ్యము మనకు వచ్చింది. అందుబాటులో మనకి దేవుని ఆరాధించే భాగ్యం వచ్చిందండి. ఒక చోట నేను ఒక వార్త విన్నాను. హిందువులులో ఒక పూజారి క్రైస్తవుల్ని చంపేస్తున్నారని ఒక వార్త వచ్చిందండి మార్చి నెలలో. అయితే నేను కూడా అన్యుల కుటుంబం నుంచి, హిందువుల కుటుంబం నుంచి రక్షింపబడిన బిడ్డనేనండి.
అయితే దేని నుండి నీవు రక్షింపబడినా సాటి మనిషిని సాటి మనిషి చంపడం ఏంటండి? సాటి మనిషిని చంపుతున్నప్పుడు అది మతానికి వచ్చింది ఏంటండి? ఒక మనిషిని చంపడము హిందూ మతంలో కూడా లేదు కదండి. మరి మనిషిని రక్షించే వరంగా ఉండాలి కానీ ఆ మనిషిని చంపే వ్యక్తిగా ఉంటున్నప్పుడు అది ఆ యొక్క పూజారిగా ఉన్న వ్యక్తికి, ఆ యొక్క మతస్థుడికి ఎలా అండి? ఇది ఇంత మాత్రము సరైనది కాదు. కొంతమంది ప్రలోభాల వలన కూడా వారు ఏమవుతున్నారు అంటే ఇలా చేస్తున్నారు. అయితే ఇలాగే చెదరగొట్టాలని చూస్తున్నారు. దేవుళ్ళు ఎదుగుతున్న బిడ్డలు చెదరగొట్టాలని చూస్తున్నారు. కాపర్లే కాదండి, ఇలాగా కాపరి ముసుగులో ఉండేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. మతం పేరుతో వచ్చి అందరినీ కూడా ఇదవుతున్నారు. క్రైస్తవ్యం అంటే మతం కాదండి, ఆయన యొక్క ప్రేమను చాటించడం. ఆయన ఒకటే చెప్పాడు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు, నీ దేవుడైన యెహోవాని సేవించు అని చెప్పాడు. నీ పూర్ణ హృదయంతో నీ దేవుడైన యెహోవాని ఆరాధించాలండి. ఆరాధించే వ్యక్తులుగా ఉండాలి మనం. మనం మందిరాల్లో ఆరాధించే వ్యక్తులుగా ఉంటున్నామా, లేకపోతే చెదిరిపోతున్నామా? చెదిరిపోతున్నారేమో. ప్రియ ఆత్మీయ జనాంగమా, చెదిరిపోతున్న వారికి దేవుడు సంరక్షకుడుగా ఉన్నాడండి. కాపరులు కూడా సంరక్షించేవారుగా ఉండాలండి. చెదరగొట్టే కాపరులకు శ్రమ అని చెప్తున్నాడు. కాపరులే కాదు, సంఘంలో వెళ్తున్న మనము కూడా అనేక మందిని కూడా చెదరగొట్టే వారముగా ఉండకూడదండి. చెదరగొట్టకుండా ఆయన సన్నిధిలో బలపరిచే వారముగా ఉండాలి. అనేక మంది మరణిస్తున్నారు, అయినా మనము ఇంకా సజీవంగా ఉన్నామంటే అది కేవలం దేవుని కృపే. గొర్రెల వేషంలో నక్కలు కూడా దాగి ఉంటాయంటండి, పొంచి ఉంటాయి, దేవుడు చెప్పాడండి. అటువంటి వాటిని గుంట నక్కల్ని పట్టుకోవాలండి. గుంట నక్కలు ఏం చేస్తాయండి? ఎప్పుడు మందలో నుంచి ఆ గొర్రెలు చెదరగొడదామా అని చూస్తే అటువంటి విధముగా ఉండే కాపర్లకు శ్రమ. అంటే కాపరి వేషంలో ఉండే వ్యక్తులండి, కాపర్లు కాదు కానీ కాపర్లా ఉంటారు. వారికి శ్రమ. కాపరి అవ్వాలంటే ఏదో తర్ఫీదులు తీసుకోవడం, ఇంకేదో చేయడం కాదండి. ముఖ్యంగా దేవుని ప్రణాళిక ఉండాలి, దేవుని పిలుపు ఉండాలి, దేవుని వాక్య వాగ్దానం ఉండాలి, ఆయన యొక్క వాక్య వాగ్దానం తెలిసి ఉండాలి. ప్రియ ఆత్మీయ జనాంగమా, చెదరగొట్టబడే వారంగా ఉండకుండగా, చెదరిపోకుండా మనము దేవుని సన్నిధిలో కట్టబడే అంటు కట్టబడిన ద్రాక్షావల్లి వలె మనము ఉందామండి. మనము ప్రతి ఒక్కరూ కూడా మీరు మీ మందిరాలకు వెళ్ళి ఆయన్ని ఆరాధించి ప్రార్థించండి. దేవుడి కొద్దిపాటి వాక్యాన్ని మన వినికిడిలో ఫలింపచేయును గాక. ఆమేన్.